కొబ్బరికాయ కొట్టాల్సిన మనం ఇస్తున్నాం.
రాయపర్తి మండలం మైలారం గ్రామంలో మేడే ఒక పవిత్ర దినం. కార్మికులకు ఇప్పుడు అమెరికాలో ఎట్లయితే 12 గంటలు ఉందో కొట్లాడి 8 గంటలు చేసుకున్నారు. మనకు కార్మికులు లేనిది ఏ పని జరగదు. ఈవెన్ మన ఇంటి ముందర చెత్త నుంచి మొదలు పెడితే, గుండు నుంచి మొదలు పెడితే హెలికాప్టర్ వరకు కార్మికుడే ఉత్పత్తి చేయగలుగుతాడు. కార్మికులు లేని ఏ పని కాదు. కార్మికుడికి ఇక్కడ వీళ్ళకు మినిమం సాలరీ ఒక 25,000 పెట్టించి, ప్రమాద బీమా వాళ్ళకు ఒక 10 ల్యాక్స్ వరకు పెట్టించి, ఎవరన్నా మరణిస్తే వాళ్ళకు 25 ల్యాక్స్, దెబ్బలు తాకితే 15 ల్యాక్స్ గవర్నమెంట్ కంపల్సరీ చేయాలి. ఇది ఇంకెక్కువనే చేయాలి కానీ తక్కువ చేస్తాను లేదు. ఇప్పుడు కార్మికులు లేనిది రాజ్యం లేదు. రాజ్యం నడుస్తుందంటే కార్మికుడే కారణం. ఈ కార్మికులు లేని ఒక్క రోజు కూడా గవర్నమెంట్ నడవది, కుప్పకూలిపోతుంది. కాబట్టి కార్మికుల శ్రేయస్సు దృష్టిలో ఉంచుకొని సంఘటిత అసంఘటిత కార్మికులకు వాళ్ళందరికీ అన్ని రకాల వాళ్ళకు వసతులు కల్పించి వాళ్ళకు పింఛను కూడా ఇవ్వాలని చెప్పేసి మా ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ నుంచి నేను కోరుకోవడం జరుగుతుంది. డిమాండ్ చేయడం కూడా జరుగుతుంది గవర్నమెంట్ను. ఎందుకంటే గవర్నమెంట్ నడుస్తుందంటే కార్మికులతో నడుస్తుంది. కార్మికులు లేకుంటే గవర్నమెంట్ లేదు. కంపల్సరీ కార్మికుని దృష్టిలో పెట్టుకొని కార్మికుడు అందిస్తున్న సేవలు ఎన్ని లేనివి, వెలగట్టలేనివి. కాబట్టి కార్మికులకు ఏం చేసినా గవర్నమెంట్ తక్కువనే. అది వాళ్ళకు అన్ని రకాల ఫెసిలిటీస్ కల్పించేసి వాళ్ళకు, ఎందుకంటే వాళ్ళకు ఎంతో కష్టపడి ఎంతో చేసే
దాడి, ఆ దాడిలోనే ఏడుగురు కార్మికులు అమరత్వం పొంది వాళ్ళ రక్త తర్పణతోనే ఈ ఎర్ర జెండాను తడిపి మనకిచ్చినటువంటి ఈ జెండా మేడే స్ఫూర్తిదాయకంగా యావత్ ప్రపంచం మొత్తం జరుపుకుంటున్నాం అనేటువంటిది ఈడ మనకు జెండా ఎగిరేసుకుంటున్నటువంటిది. స్పెసిఫిక్గా ఈ భారతదేశంలో జరుగుతున్నటువంటి ఈ మరణ హోమును, మతం మాదన్నటువంటి దాడులను నిరసిస్తూ ఈ రోజు భారతదేశంలో జరుగుతున్నటువంటి బూటక ఎన్కౌంటర్లకు నిరసనగా ఈ రోజు ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఎర్రగుట్ట జరుగుతున్నటువంటి దాడులకు నిరసనగా ఈ రోజు కార్మిక సంఘంగా మేము శాంతి చర్చల ద్వారా పరిష్కరించుకొని అమాయక అనేటువంటి ఆదివాసులను హత్యను ఆపాలనేటువంటిది ఈ డిమాండ్గా కేంద్ర ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అయ్యా, మేము చేసిన నేరం ఏం లేదు. అయ్యా, మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని గుంజుకొచ్చుకొని పంచింది ఏం లేదు ఈ ప్రజలకి. ఈ ప్రజల కన్య సంపదను ఈ రోజు ఫారెస్ట్ లో ఉన్నటువంటి 86 రకాలు ఉన్నటువంటి కన్య సంపదలను అదాని అంబానీలకు కూడబెట్టడం కోసం ఈ రోజు కేంద్ర ప్రభుత్వం అమాయక ఆదివాసి బిడ్డలను చిన్న పిల్లల నుంచి పొట్టన పెట్టుకున్నటువంటి నేటికి 1200 మంది పిల్లల్ని, పెద్దల్ని బూటకపు ఎన్కౌంటర్లతో హత్య చేస్తున్నటువంటి చరిత్ర ఈ భారతదేశంలో బీజేపీ ప్రభుత్వాన్ని కొనసాగుతూ ఉంది. అది శాంతియుతంగా ఆ చర్చలను ఆ కాల్పులను ఉపసంహరించుకోవాలి, శాంతియుతమైనటువంటి చర్చలను జరుపుకోవాలన్నటువంటిది మేము ఈ కార్మిక సంఘాల తరపున, ఈ ప్రజల తరపున మేము డిమాండ్ చేస్తూ దీన్ని కొనసాగింపుగా విరమించుకోవాలన్నటువంటి.